అందరికీ నమస్తే, welcome to K R K Reddy YouTube channel. జనవరి తొమ్మిదో తారీఖు నందు చిత్తూరు జిల్లా వీకోట పూల మార్కెట్ వివిధ రకాల పూల టాప్ ధరల గురించి తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా పూల రేట్లు కొంతమేర పెరిగాయి, వీక్షకులు గమనించగలరు. సెంట్ ఎల్లో చామంతి కిలో నూట యాభై నుంచి రెండు వందల పది రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో నూట ఎనభై నుంచి నూట తొంభై రూపాయలు. పూర్ణిమ ఎల్లో చామంతి కిలో వంద నుంచి నూట నలభై రూపాయలు. పూర్ణిమ వైట్ చామంతి కిలో నూట పది నుంచి నూట ఇరవై రూపాయలు. వైలెట్ చామంతి కిలో డెబ్బై నుంచి నూట ఇరవై రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో డెబ్బై నుంచి నూట పది రూపాయలు. మురాబల్ రోజా కిలో నూట అరవై నుంచి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. ఆర్కాసి కిలో నూట ఎనభై నుంచి నూట తొంభై ఐదు రూపాయలు. ఎల్లో బంతి కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. ఆరెంజ్ బంతి కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. ప్రతిరోజు వీకోట పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు. తయారు చేసిన.